మీకు చేయి తీరాలి. రండి రండి అమ్మా, రండి అమ్మా, అందరు రండి.
ఉండాల్సింది నువ్వు. నేను తెచ్చాలే కొంచెంసేపు ఉన్నాక.
ఉంటే ఉంటా, Don't side అందరు పోయినాక వెనకాల.
మనం చర్చికి
అందరు రండి రండి అందరు రండి.
నేను వచ్చిండే తీసింటివా?
తీలే.
పోయింది.
తీసినా బాధపడద్దు.
ఏం కాదులే.
చెప్పులు రైట్ ఏం చేస్తాడు మళ్ళా చెప్తాడు.
ఆ?
లాస్ట్ చెప్పులు వేసుకుంటాను.
కాదు, ఓపెనింగ్ లేకుండా ఎట్లా పడతా చేశాను.
అదా ఇదా స్వీట్లు ఇచ్చిందా?
ఎవరు? రాజశేఖర్.
ఎవరు స్వీట్లు అవి?
రాజశేఖర్.
వీడియో మాడుతుంటే వీడియో మాడుతున్నా పోతుంది. ఇంటి చుట్టూ ఎలా బా?
రండి రండి, వీడియోనే వీడియోనే.
అబ్బా, ఇంటి చుట్టూ ఎలా?
ఇంట్లో పోయింది, కరెంట్ పోయింది. వాక్యమును యాకోబుకు, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఈలాగున చేసి ఉండలేదని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. 128 కీర్తన చదవండి. నువ్వు చదివి విన్నాయా?
గుర్తులేదు.
లేదులే, చదువు. పెద్ద బైబిలే కదా, చదువు. లైట్ వేసినారులే. వచ్చి బైబిల్ లేదు. చదువు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
అది
నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలీయుల మీద సమాధానము నుండునుగాక.
దొరస్వామి దేవదాసు బాబు అర నిమిషం అర నిమిషం ప్రార్థన.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మనైన యేసు క్రీస్తు ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, మీ ఘనమైన నామాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. ఇంతవరకు నాయన ప్రభువా, నీ ప్రభు దినంలో మమ్మల్ని అందరినీ ఆయన గడుపుటకు ఇచ్చిన సహాయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. పాటల ద్వారా, లేఖనాల ద్వారా, స్తుతుల ద్వారా, వాక్యముల ద్వారా అయినా నిన్ను మహిమపరిచిన విధానం బట్టి స్తోత్రాలు. నీ దైవసేవకుడు నాయన ఈ గృహములకి నాయన మమ్మల్ని అందరినీ చేర్చావు. అయినా కొన్ని కొన్ని చిన్న పనులు ఆయన చేశారు. ఈ యొక్క మధ్యాహ్నం కాలంలో, సాయంత్రం కాలంలో ఈ గృహంలో చేరుటకు కూడా సహాయం దయచేయి. దీని వెనుకున్న ప్రతి అప్పు సమస్యల నుంచి దూరపరుచిన ఆయన తీర్చబడటకు కూడా సహాయం దయచేయమని కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. గొప్ప దేవుడా, జీవగల దేవుడా, దయగల మా యేసు క్రీస్తు ప్రభువా, దైవసేవకుడు అక్కను బట్టి వందనాలు, స్తోత్రాలు. డేవిడ్ ఆయన భార్య, ఆయన కూతురు దైవసేవకుడు ఒకవేళ వివాహ సందర్భం కుటుంబంలో ప్రతి అవసర అక్కర తీర్చమని అడుగుతున్నాం ప్రభా. ఇక్కడ చేరొచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని ఆయన రాజశేఖరుడు ఆయన భార్యను బట్టి వందనాలు, స్తోత్రాలు. కుమారుని బట్టి ఇక్కడ చేరొచ్చిన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని మా ప్రభు మా రక్షకుడైన యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ప్రేమగల తండ్రి, దయగల యేసుక్రీస్తు స్తోత్రానైనా. మరి సహోదరు దేవదానం గారు గృహంలో ఈరోజు మరి ఇంతవరకు మీరు చేసిన పనులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. దేవ కృప చూపించండి, సహాయం దయచేయండి. ఇంజోడానికి అప్పు విషయంలో తల్లిదండ్రుల కృప చూపించి మహిమ పొందమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభునామంలోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ప్రేమించిన మా తండ్రి, సహోదరి కుమారి విక్టర్ డేవిడ్ అయిన భార్య, అలాగే కుమార్తెను బట్టి, పిల్లలను బట్టి ఇంటిని పని విషయాలలో శుభ్రం చేసుకున్నట్టు సహాయం చేశారు. కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి, రుణములు వారు తీర్చుటకు సహాయం దయచేయండి. సంఘంలోని ప్రతి కుటుంబాన్ని దీవించండి. సంఘాన్ని, ఈ స్థలాన్ని, ఈ పరిసరాలను నీ రెక్కల కింద ఉంచుకుని కాపాడు. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించును అన్నారు. ఇక్కడ కాపురం చేయించి ఎదుగుతున్న పిల్లలను దీవించండి. వారు దేశపు నలుమూలలు విస్తరించినట్లుగా మీ కృపను దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.